నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. సంగారెడ్డి లేడీస్ హాస్టల్లో రహస్య కెమెరాలు అమర్చిన యజమాని. అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధి పటేల్గూడలో ఘటన. బాలిక ఫిర్యాదుతో హాస్టల్ను తనిఖీ చేసిన పోలీసులు. హాస్టల్ యజమాని మహేష్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని నిన్న ఉదయం కాప్రా ప్రెస్ క్లబ్ ఆవరణలో మహిళా దినోత్సవం వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాప్రా ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షురాలు, ధరణి దినపత్రిక ఎడిటర్ రోజారాణిని ఘనంగా సన్మానించారు. Senior journalist, S1 TV reporter Santosh Kumar అకాల మృతి పట్ల కాప్రా ప్రెస్ క్లబ్ సంతాపాన్ని తెలియజేసింది. నిన్న ఉదయం సీనియర్ జర్నలిస్టు సంతోష్ కుమార్ ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను ఓదార్చి సానుభూతి తెలియజేశారు. కాప్రా ప్రెస్ క్లబ్ జర్నలిస్టులు అందించిన 32,116 రూపాయల ఆర్థిక సహాయాన్ని సంతోష్ కుమార్ కుటుంబ సభ్యులకు అందజేశారు. నిన్న ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా కాప్రా డివిజన్ కాంటెస్టెడ్ కార్పొరేటర్ వినోద్ ఆధ్వర్యంలో మహిళలను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కాలనీ ముఖ్య సభ్యులు హాజరై ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేడ్చల్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఈగా శ్వేతరాజు ముదిరాజ్ ఆధ్వర్యంలో దమ్మాయిగూడ మున్సిపల్ ఆర్జీకే కాలనీలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్టేట్ సెక్రటరీ అనంతలక్ష్మి పాల్గొన్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో 14 కిలోమీటర్లలో చివరి 50 మీటర్లలో సహాయక చర్యలు చేపట్టేందుకు ఆటంకాలు ఎదురవుతున్నాయని, అక్కడ తవ్వకాలు చేపడితే రెస్క్యూ బృందాలకు సైతం ప్రమాదం పొంచి ఉందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. వారికి ప్రమాదం పొంచి ఉన్నందున రోబోల సహాయం తీసుకుంటామని స్పష్టం చేశారు. Directorate of Education Dadra and Nagar హవేలీలో private school teacher ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు 180, వేతనం 23,000, దరఖాస్తు చివరి తేదీ మార్చి 18. మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా శక్తి ఆర్టీసీ బస్సులను సీఎం రేవంత్ రెడ్డి నిన్న ఘనంగా ప్రారంభించారు. తెలంగాణ ఆర్టీసీలో ఇక నుండి మహిళా సంఘాలు బస్సులను నడపనున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా శక్తి ఆర్టీసీ బస్సులను ప్రారంభించారు. కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. హోంమంత్రి అనితకు లేడీ కానిస్టేబుల్ ప్రశ్న. మంచి ప్రశ్న అడిగారని ప్రశ్నించిన కానిస్టేబుల్ ని మెచ్చుకున్న హోమ్ మినిస్టర్ దృష్టికి తాను తీసుకెళ్తానన్నారు. విజయవాడలో పోలీసులు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్లో నేడు భారత్, న్యూజిలాండ్ తలపడనున్నాయి. 2013 తర్వాత ఈ టైటిల్ గెలవాలని టీమిండియా కప్పు కొట్టాలని పట్టుదలగా ఉంది. అంచనాలకు తగ్గట్టే రాణిస్తూ వరుస విజయాలతో ఫైనల్ కు దూసుకొచ్చిన రోహిత్ సేన ఫేవరెట్ గా బరిలో దిగుతుంది. దేశంలోని ప్రధాన రైల్వే స్టేషన్లో రద్దీ నియంత్రించేందుకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. న్యూఢిల్లీ, అయోధ్య, వారణాసి, బెంగళూరు, పాట్నాలో సహా మొత్తం 60 రైల్వే స్టేషన్లలో తీసుకున్న టికెట్ ఉంటేనే లోనికి రానిచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. మూడో ప్రపంచ యుద్ధం రావడం తప్పదని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అమెరికాతో మైనింగ్ ఒప్పందానికి ఉక్రెయిన్ నిరాకరించడమే ఆ యుద్ధానికి బీజం వేస్తుందని అభిప్రాయపడ్డారు. రెండు దేశాల మధ్య శాంతి స్థాపనకు అమెరికా ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని ట్రంప్ పేర్కొన్నారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.